నా పేరు వెంకటేశ్వరరావు, దుగ్గిరాల.
ఏ ఊరన్నా మీది? ఏం చేస్తుంటారు?
ముఠా పని.
ముఠా పని. మరి మీకు పనులు దొరుకుతున్నాయా ముఠా పనైనా?
ఏదో అంతంత మాత్రమే నామకార్థం.
హ్మ్. అంటే ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంటుంది మీకు?
మాకేం లాభం లేదు ఈ ప్రభుత్వం, అన్ఫిట్ ప్రభుత్వం.
ఎందుకనన్నా? హ్మ్. అంటే డబ్బులు ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా! బటన్ నొక్కి ఇన్ని డబ్బులు ఇచ్చాం.
బట్టలు నొక్కి ఎవరికి నొక్కుతున్నాడు? అందరికి నొక్కుతున్నాడా? ఒక్కరికేగా, ఆడపిల్లలకి, ఇంట్లో మగవాళ్ళకి.
హ్మ్.
అంటే మేమేం ఆడింగ్లో వాళ్ళు మగవాళ్ళు అయ్యారు.
హ్మ్.
అది ఆడవాళ్ళకి నొక్కితే ఉపయోగం ఏముంది?
హ్మ్. హ్మ్.
అది ఉపయోగం లేని పనే కాదు.
హ్మ్. అంటే మరి మీ ఇంటికి ఇంత ఇస్తున్నాను కదా అని చెప్తున్నాడు ఆయన.
అది ఏ ఇంటికి వస్తుంది? మా ఇంటికి అన్న అసలు రూపాయి ఇచ్చిందా?
హ్మ్.
ఏదో 100 ఇళ్ళలో 10 ఇళ్ళకి ఇచ్చి 100కి ఇచ్చామంటే ఎట్టా?
ఇచ్చామంటే సరిపోయిద్దా?
హ్మ్.
ఉపయోగం లేనిదే కదా అది.
హ్మ్. అంటే ఎలా వస్తున్నాయి ఈరోజు కరెంటు బిల్లులు గాని ఏంటసలు?
మోత పడుతుంది అంతే, ఏం లేదు.
బాదుడే బాదుడు.
అది ఇంకా
అదే. మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే వస్తున్నారా మరి ఇటేమన్నా?
పాపం ఆయన రాజీనామా చేశాడుగా.
ఇంకా రాలా.
పాపం ఆయన రాజీనామా చేశాడుగా.
ఆయన రాజీనామా ఆర్కేనా రాజీనామా చేశాడుగా.
హ్మ్. అంటే ఎలా ఉన్నాయన్న మీ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉన్నాయన్న ఏస్తున్నారా?
రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి.
హ్మ్.
అది సైకిల్ వెళ్తేనే రిమ్ములు ఇరిగిపోతున్నాయి.
హ్మ్.
అది ఇక బైకులు కార్లు వెళ్తే ఇంకెట్ట ఉంటాయో చూడండి.
హ్మ్.
అది
మరి మరి నేనే గెలుస్తాను 175 నాకే అని అంటున్నాడు కదా!
ఆయన భ్రమ పడుతున్నాడు అంతే.
ఆ కుంటే ఆయన కూడా లెగితే మనిషిని కదా అంటాడు.
ఆయన భ్రమ అది అంతే.
హ్మ్.
కాదురా, కుంటే ఆయన కూడా లెగితే మనిషి కాదని చెప్పరా?
హ్మ్. అదే. అన్న అంటే మీరు చెప్పండన్న ఏంటి అసలు మీరేమంటారు?
ఇక అంతవరకే. ఇక మా వాడు చెప్పింది ఒకటే, నేను చెప్పిన ఒకటే.
అంటే ఈయన ఈ మందు తీసేస్తామని ఇలాంటి హామీలు ఇచ్చారు కదా!
ఇకండి బాబు, ఆ మందు తీసేస్తేనే జనం ఇప్పటికే చస్తున్నారు. ఆ మందు ఉంచాడంటే మళ్ళీ 2029కి ఇంకా గొల్ల అయిపోతారు జనం.
హ్మ్.
అది సంగతి.
ఇప్పుడుగా కుప్పలంబడి తాగుతున్నాం మందు. పోలీసు వాళ్ళ దెబ్బకి తట్టుకోలేక కేసులు రాస్తున్నారు.
హ్మ్.
కొనుక్కున్నా కూడా ఉపయోగం లేకుండా ఇంటికి వెళ్ళి తాగంటున్నారు.
హ్మ్.
ఇంటికాడ పిల్లలు ఉంటారు, మనవాళ్ళు ఉంటారు, మనవరాళ్ళు ఉంటారు, కోళ్ళు ఉండిద్ది.
హ్మ్.
ఏడ తాగాలి? రోడ్డు మీద తాగితేనే లోపలేస్తున్నారు, ఇంటికి వెళ్తేనే వాళ్ళు తంతున్నారు.
హ్మ్.
మరి ఇంక మేము ఏడ తాగాలి?
హ్మ్.
రేం బౌలు కష్టపడి క్వార్టర్ వేసుకోవాలనుకున్నా కూడా
హ్మ్. అంటే రేట్లు పెంచితేనే ఈరోజు తాగడం మానేస్తారని రేట్లు పెంచామని
ఏం లేదు,
ఏం లేదు. రేట్లు పెంచినా తాగేవాళ్ళు తాగకుండా మానసలేదుగా. అది అది
ఇవన్నీ ఉత్తమ మాటలండి. రేట్లు పెంచితే మానేస్తారనే మాట
అంటే గతంలో ఎలా ఉందన్న మీకు గత ప్రభుత్వంలో ఎలా ఉందసల?
గత ప్రభుత్వంలో బాగానే ఉంది.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచే ఇదైపోయింది.
హ్మ్. అంటే పండగ కానుకలు ఇలాంటివేమన్నా వస్తున్నాయా ఈ
ఏమి లేవు, అట్టాటి ఏమి లేవు.
హ్మ్.
అది
అంటే ఇంటికే రేషన్ పంపిస్తామని అంటున్నారు కదా! ఈ రోజున.
ఎవరు?
ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం, వెహికల్స్ పెట్టామని అంటున్నారు.
ఏడొస్తుంది? 10 బజార్లు కలిపి ఒక సెంటర్ పెడుతున్నాడు.
అది.
ఇప్పుడు 4 బజార్లకు ఒక బజార్ పెడుతున్నాడు. పనులకి వెళ్ళే వాళ్ళు పని మానుకొని ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు ఇస్తాడా అని చెప్పి వాడి కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. అదే డీలర్ దగ్గర ఉందనుకో, డైలీ వెళ్ళి ఇప్పుడు మన పని అయిపోద్ది, 4ంటికి పని అయిపోద్ది, వెళ్ళి బియ్యం తెచ్చుకుంటాం. ఇక్కడ అనుకో ఆ రోజు పని మానుకొని ఉండాలిగా, ఆలోచించు అది.
అదే.
మరి దానివల్ల ఉపయోగం ఏంది?
హ్మ్. మరి అన్నీ ఇస్తున్నారన్న రేషన్‌లో?
ఏమి ఇస్తున్నారు? పందార, కందిపప్పు, బియ్యం.
హ్మ్.
అవి డబ్బులు పెట్టాక మనకేం ఫ్రీగా ఇట్లేక అది బియ్యం మాత్రం ఫ్రీగా ఇస్తున్నాడు.
బియ్యం ఫ్రీగా ఇస్తున్నాడు.
హ్మ్.
మరి అది మోడీ గారు ఇస్తున్నారు అంటున్నారు, మరి ఇస్తున్నాడు లేదు మాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్.
మరి అది విషయం.
అదే. అంటే ముఖ్యంగా ఈ నియోజకవర్గం ఈసారి ఎలా ఉంటుందంటారు? ఏం చెప్తారు?
ఈసారి అటు ఇటుగా అంటున్నారు, ఇంకా టైం ఉందిగా, మూమెంట్ ఎట్లా చెబుతామని చెప్పలేంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన రావచ్చు లేదా ఆయన రావచ్చు, నిలబడే క్యాండిడేట్ని బట్టి ఉండేదిగా.
హ్మ్.
మరి అది
అంటే ఇప్పటికే మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే రాజీనామా చేసేసారు కదా!
చేసాడా.
హ్మ్. గంజి చిరంజీవి గారు మొన్నటి వరకు తెలుగుదేశంలో ఉండి వైసీపీలోకి వచ్చారు.
ఈసారి వచ్చేవాడు కొద్దిగా లోకేష్ గారు కొద్దిగా బాగా ఇదిగా ఉంటాడు అంటున్నారండి.
హ్మ్. అంటే ఎందుకన్నా ఆయన ఓడిపోయారు కదా అసల?
ఒకసారి పడిపోతే ఇప్పుడు గెలుపు ఓటమని ఉండిద్దిగా, లేకుండా ఉండదుగా.
హ్మ్. హ్మ్.
మరి అది ఇప్పుడు గెలుపు ఓటమని ఉండిద్ది కదా, మరి అది అట్లా.
అదే. హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు ఆయన చేసి ఇప్పుడు ఆర్కే గెలిచాడు, ఏదో ఆయన చేశాడు అయిపోయింది.
హ్మ్.
రేపు ఈయనకి గెలుస్తాడు చేస్తారని జనానికి అభిమానం ఉంది.
హ్మ్. అంటే అన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ కూడా సభలు పెడుతున్నారు కదా!
అది సంగతి
నేను దేనికైనా సిద్ధం అని చెప్పి.
అంటారు, అనుకున్నట్టుంటారు. మరి ఆ మాట అనకపోతే మరి ఎట్టా?
హ్మ్.
ఇప్పుడు ఎదటోళ్ళ మీద మరి సవాల్ చేయకపోతే మరి నాయకుడు కాడుగా, అందుకని నా సవాల్ చేస్తున్నాడు.
హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్.
అది విషయం.
అంటే ఈసారి ఎలా ఉంటాయంటారు ఎన్నికలనేవి? ఇక్కడ తెలుగుదేశం, జనసేన కలిసొస్తున్నాయి కదా!
ఈసారి TDP అంటున్నారు, అది లోకేష్కి కొద్దిగా అవకాశం ఉంది అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిలబడే క్యాండిడేట్ని బట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేసింది ఏం లేదు.
హ్మ్.
అది ఇప్పుడు మా చెన్నకేశవనగర్ ఉంది, మురికాలాలు కట్టేస్తాం అది ఇది అన్నారు, సైడ్లు కట్టేస్తాం చేస్తాం శుభ్రం చేస్తాం అది అన్నారు గెలవక ముందు.
హ్మ్. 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 హ్మ్.
గెలిచిన తర్వాత దాన్ని పడుచుకునే నాదుడు లేడు.
హ్మ్. అదే.
ఇప్పుడు దానికాడ ఇళ్ళకాడ నీళ్ళు వాళ్ళ దొడ్డకి వెళ్తున్నాయి వీళ్ళ దొడ్డకి వెళ్తున్నాయి గొడవలు తగాదలు.
హ్మ్.
మరి కాసినప్పుడు ఎట్లా నమ్ముతారు?
అదే.
ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వంలో ఒక దెబ్బకు 16 రోడ్లు వేసారు.
హ్మ్.
మరి వీళ్ళు వచ్చి నాకు ఏం చేసింది లేదు, పెట్టింది లేదు, ఏం లేదు.
హ్మ్.
కాదని జనాన్ని మప్పి ముంచుతమే.
హ్మ్.
రోడ్లు వేయట్లేదు, ఇంకా
అంటే ఈరోజు సచివాలయాలు
అది
ఏం చేస్తారు?
పెట్టాను. నేను ఆరోగ్య కేంద్రం పెట్టాను ఇక్కడ అని చెప్తున్నారు.
ఎవరికండి సచివాలయాలు ఇవన్నీ ఎవరికి ఉపయోగం?
హ్మ్.
ఎవరికైనా చదువుకున్నోడికి ఉపయోగమా?
హ్మ్.
ఇప్పుడు మాలాంటి వాడికి ఏం ఉపయోగం?
హ్మ్.
లోన్ ఇస్తున్నా అంటున్నాడు, 100 ఇళ్ళలో 10 ఇళ్ళకి ఇస్తే సరిపోయిద్దా? ఆలోచించండి.
అదే.
అదేంటే అరుకులు అంటాడు, అరుకులు ఎవరు కాకుండా అరుకులు.
హ్మ్.
ఇప్పుడు మేము లేతే తెల్లారైతే పని చేసుకుని బతకాలి.
హ్మ్.
ఇచ్చేయన్నీ ఏదో ఉండోడికి ఇస్తే సరిపోయిందా, లేనోడికి ఇవ్వాలి. కానీ అది అదేమంటే మీరు ఏదైనా అడిగారు, అరుకులకైతేనే అవకాశం ఉంది, లేకపోతే లేదంటున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
ఎవడు అరుకులు? అందరూ అరుకులే.
అదే.
కాకపోతే ఏంటంటే 10 మందికి ఇచ్చారు. ఇప్పుడు ఒకటే, ఇప్పుడు అతను కూడా అందరూ న్యాయం చేయాలంటే చేయలేడుగా.
అంటే ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్తున్నాడు కదన్న. ఈరోజు ఇల్లు కట్టిస్తాను.
ఏం చెంటు ఏమన్నా ఐదుగురు ఆరుగురు ఉంటారు, చెంటు ఏ మూల కబురు.
హ్మ్. అంటే గతంలో అది కూడా ఇవ్వలేకపోయారని చెప్తున్నారు.
అయ్యా 2.5 చెంటు ఇచ్చారు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
మరి దాంట్లో అది చక్కగా ఉంటున్నారు ఇల్లు కట్టుకొని.
హ్మ్. హ్మ్.
ఇదే చెంటు ఏ మూల కబురు అండి?
హ్మ్.
నలుగురు ఉంటారు ఇంట్లో, ఆ చిన్న చిన్న గదుల్లో ఏ గదుల్లో పడుకుంటారు?
హ్మ్. హ్మ్.
దాంట్లోనే వంటగది, దాంట్లోనే బాత్రూము, అదే గది, ఇంకెక్కడ ఉండేది?
హ్మ్. హ్మ్. అదే.
రోడ్డు మీద పడుకోవాలి వచ్చి చెంటు భూమిలో.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈరోజు మీ అందరికీ నేను మంచి చేశాను. మళ్ళీ నన్నే గెలిపించండి అని
చేసి ఎవరైనా చెప్పే మాటలే గది.
హ్మ్.
గెలవక ముందు మామూలుగా, గెలిచిన తర్వాత అది.
హ్మ్.
గెలవక ముందు ఎవరైనా నేను బాగా చేస్తాను, చక్కగా చేస్తాను అని చెప్పేవాళ్ళే.
హ్మ్. అదే.
తర్వాత చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
అదే. అంటే అన్న ఇక్కడ ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా ఈరోజు? ఎలా ఉన్నాయి రేట్లు ఏంటి అసల?
ఇదే తప్పదు కదా, అది మామూలుగా కష్టపడి మామూలుగా ఏది కావాలన్నా బతకడానికి మరి మామూలుగా తప్పనిసరి.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఎంత రేటు ఉన్నా కూడా తప్పనిసరి తీసుకోవాల్సిందే, తినటం అది
హ్మ్. అదే. ఎంత రేటున్నా కొనుక్కోవాల్సిందే.
మరి తప్పదు కదా.
హ్మ్.
బతకాలంటే మరి 4 రోజులు బతకాలంటే ఏ టైంలో ప్రాణం పోయేది ఎవరికి తెలియదు కదా.
హ్మ్. అంటే మరి గతంలో ఉన్నప్పుడు ఎలా ఉంది మీకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా?
ఎవరున్నా కూడా అదే మామూలుగా రేటు, వాళ్ళ హయాంలో వాళ్ళది, వీళ్ళ హయాంలో వీళ్ళది.
హ్మ్. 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 అదే.
ఎవరు కాదంటారు, ఎవరికి వద్దంటారు.
అదే. అంటే అన్న ఎలక్షన్స్ అనేవి ఇంకా 2 నెలల్లో ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీ నియోజకవర్గ ఎమ్మెల్యే రాజీనామా చేయడం గాని, ఒక పక్క లోకేష్ గారు ఓడిపోయి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి గంజి చిరంజీవి గారు వైసీపీకి వెళ్ళడం గాని ఎలా ఉంటదంట?
ఎవరు వచ్చినా అంతేనండి, మా బతుకులు అంతే.
హ్మ్.
ఆయన వచ్చినా ఈయన వచ్చినా ఎవరు వచ్చినా కష్టం అనేది తప్పదు బతకటానికి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా బతికేది అది.
హ్మ్.
మేము కష్టపడక తప్పదు. వాళ్ళేం తీసుకొచ్చి సంవత్సరాల తరబడా ఏం మామూలుగా పెట్టట్లేదుగా.
హ్మ్. హ్మ్.
ఏదో ఆడోళ్ళకి మామూలుగా 3000 ఇస్తాం, 2000 ఇస్తాం అని చెప్పేవాళ్ళే కానీ ఎవరు మామూలుగా పోచి చస్తారు. చస్తేనేమో మామూలుగా అది కూడా కాగితాలు కరెక్ట్గా ఉంటేనేమో మామూలుగా కొద్ది గొప్ప పంపిస్తారు, లేకపోతే లేదు.
హ్మ్. అదే.
ఆయనకు వయసు అయిపోయింది, టైం దాటిపోయింది, 40 లోపు ఉంటే 50 లోపు ఉంటే మామూలుగా వచ్చే డబ్బులు అని చెప్తారు.
హ్మ్. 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 అదే. అంటే మీరేమనుకుంటున్నారు? ఏ పార్టీ వస్తే బావుంటుందనుకుంటున్నారు?
ఏ పార్టీ ఉంది ఆ టైంలో ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారు.
హ్మ్.